మన విశ్వంలో డార్క్ ఎనర్జీ అని ఓ అంతుచిక్కని శక్తి ఉందని మనమంతా వింటూనే ఉన్నాం కదా. కానీ అసలా కథే ఒక పెద్ద అపోహ అయితే? ఈ ఆలోచననే మొత్తం తలకిందులు చేసే కొన్ని కొత్త ఆధారాలు బయటపడ్డాయి. అవేంటో చూద్దాం రండి. ఒకసారి ఊహించుకోండి, మన విశ్వంలో డెబ్భై శాతం నిండి ఉందని మనం నమ్ముతున్న ఆ శక్తి అసలు ఉనికిలోనే లేకపోతే? అబ్బో, ఈ ఒక్క ప్రశ్న చాలు మనకు తెలిసిన ఆస్ట్రోనమీ మొత్తాన్ని మార్చేయడానికి. ఇంతకీ ఏంటి ఆ రహస్యం? చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ డార్క్ ఎనర్జీ అనే కాన్సెప్ట్ ఎక్కడ్నుంచొచ్చిందో చూద్దాం. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా సైంటిస్టులు మన విశ్వం గురించి ఒక కథను గట్టిగా నమ్ముతూ వస్తున్నారు. ఆ కథలో మెయిన్ హీరో ఎవరంటే ఈ టైప్ I supernova. సింపుల్గా చెప్పాలంటే ఇదొక నక్షత్రం భయంకరంగా పేలిపోవడమన్నమాట. సైంటిస్టులు ఏమనుకున్నారంటే ఈ పేలుళ్ల నుంచి వచ్చే వెలుగు ఎప్పుడూ ఒకేలా ఉంటుందని. అంటే దీని యొక్క కాస్మిక్ లైట్ హౌస్లా వాడుకోవచ్చు. ఆ లైట్ ఎంత మసకగా కనిపిస్తే అది అంత దూరంలో ఉందని లెక్క. అయితే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఓ ట్విస్ట్ వచ్చింది. సైంటిస్టులు చూస్తే ఈ సూపర్నోవాలు వాళ్ళనుకున్నదానికంటే చాలా మసకగా కనిపిస్తున్నాయి. వాళ్ల లాజిక్ ప్రకారం మసకగా ఉన్నాయంటే అవింకా చాలా దూరంలో ఉన్నాయని అర్థం. దానివల్ల వాళ్ళొక అంచనాకొచ్చారు, మన విశ్వం కేవలం విస్తరించడమే కాదు, ఆ విస్తరణ వేగవంతమవుతోందని. మరి ఈ అదనపు స్పీడ్కి కారణమేంటి? దానికి వాళ్లు పెట్టిన పేరే డార్క్ ఎనర్జీ. ఈ ఆవిష్కరణ ఎంత పెద్దదంటే రెండు వేల పదకొండులో దీనికి ఏకంగా నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ చార్ట్ చూడండి. ఈ డార్క్ ఎనర్జీ అనేది ఏదో చిన్న విషయం కాదు. మన విశ్వంలో ఏకంగా డెబ్భై శాతం ఇదే ఆక్రమించిందని అంచనా. అంటే మనం చూసే నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు, మనతో సహా ఈ మొత్తం కేవలం ఐదు శాతం మాత్రమే. ఆలోచిస్తే మన విశ్వంలో తొంభై ఐదు శాతం మనకు అంతుచిక్కని రహస్యమే అన్నమాట. అయితే ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆ నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న సిద్ధాంతంలోనే ఒక పెద్ద లోపం ఉందని ఇప్పుడు కొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు. వాళ్ల కొత్త పరిశోధన ఈ ఫేమస్ థియరీ పునాదులనే కదిలించేస్తోంది. సౌత్ కొరియాలోని యోన్సీ యూనివర్సిటీ ప్రొఫెసర్ యంగ్ వూక్ లీ తన టీంతో కలిసి ఈ పనిమీద పడ్డారు. ఒకటి రెండు కాదు, ఏకంగా తొమ్మిది సంవత్సరాల పాటు చాలా పవర్ఫుల్ టెలిస్కోప్లు వాడి ఆ పాత డేటాని మళ్లీ మొదటినుంచి పరిశీలించారు. వాళ్ల లక్ష్యం ఒక్కటే, డార్క్ ఎనర్జీ కథలో ఎక్కడైనా తప్పు జరిగిందా అని కనిపెట్టడం. వాళ్ల పరిశోధనలో ఇంతకుముందు ఎవరూ పెద్దగా పట్టించుకోని ఒక చాలా ముఖ్యమైన క్లూ దొరికింది. వాళ్ళ రీసెర్చ్ మొత్తానికి ఇదే గుండెకాయ లాంటిది. ఒక సూపర్నోవా ఎంత ప్రకాశవంతంగా ఉందనేది కేవలం దాని దూరాన్ని బట్టే ఉండదు. అది ఏ గ్యాలాక్సీలో ఉందో ఆ గ్యాలాక్సీ వయసు మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్ పాయింట్. చూడండి, ఒక కొత్త బల్బు ఎక్కువ వెలుగునిస్తుంది. అదే బల్బు పాతబడ్డాక డిమ్మైపోతుంది కదా. Same logic. కొత్తగా యంగ్గా ఉన్న గ్యాలక్సీలలోని సూపర్నోవాలు సహజంగానే ప్రకాశవంతంగా ఉంటాయి. అదే పాత గ్యాలక్సీలలోనివి కాలం గడిచే కొద్దీ మసకబారతాయి.
అంటే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో సైంటిస్టులు చూసిన ఆ మసకబారిన సూపర్నోవాలు బహుశా అంత దూరంలో లేవేమో. అవి కేవలం పాతవి కావడం వల్ల సహజంగానే డిమ్గా ఉన్నాయేమో. ఈ ప్రకాశ పరిణామం, అంటే వయసుతో పాటు ప్రకాశం మారడం అనే పాయింట్ని ఒరిజినల్ థియరీలో సరిగ్గా లెక్కలోకి తీసుకోలేదన్నమాట. సరే, ఒకవేళ సూపర్నోవాలు మసకబారటానికి కారణం వాటి వయసే అయితే, అప్పుడు మనమొక షాకింగ్ ముగింపుకు వస్తాం. ఇది స్టెప్ బై స్టెప్ చూద్దాం. పాత థియరీ ఏం చెప్పింది? సూపర్నోవా మసకగా ఉంది కాబట్టి అది చాలా దూరంలో ఉంది. అంత దూరంలో ఉంది కాబట్టి విశ్వం వేగవంతమవుతోంది. కాని కొత్త ఫైండింగ్ ఏం చెప్తోంది? సూపర్నోవా మసకగా ఉంది, ఎందుకంటే అది పాతది. ఒకవేళది అనుకున్నంత దూరంలో లేకపోతే అప్పుడు విశ్వం వేగవంతం కానట్టే కదా. ఇక విశ్వం వేగవంతం కాకపోతే దాన్ని వివరించడానికి ఈ డార్క్ ఎనర్జీ అనే ఒక మిస్టీరియస్ శక్తితో అసలు పనే లే. ఇది నిజమైతే ఒక్కసారిగా మన విశ్వం గురించిన మన అవగాహన మొత్తం మారిపోతుంది. ఆ డెబ్బై శాతం డార్క్ ఎనర్జీ స్థానంలో ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మిగులుతుంది. మరి నిజానికి అక్కడ ఏమున్నట్టు? ఇదేదో గాలివాటం అనుమానం కాదు. యోన్సీ యూనివర్సిటీ టీం వాళ్ల ఫలితాలపై నైంటీ నైన్ పర్సెంట్ కంటే ఎక్కువ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. సైన్స్లో ఇది చాలా చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్. ఇది మోడర్న్ ఆస్ట్రానమీలో ఒక మూలస్తంభం లాంటి సిద్ధాంతానికే డైరెక్ట్ ఛాలెంజ్ అన్నమాట. సరే, ఒకవేళ డార్క్ ఎనర్జీ లేదనే అనుకుందాం. అప్పుడేంటి పరిస్థితి? దీని ప్రభావం ఊహించిన దానికంటే చాలా పెద్దదిగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. మనం చదువుకున్న కాస్మాలజీ పాఠ్యపుస్తకాలన్నీ తిరగరాయాలి. విశ్వం భవిష్యత్తేంటి? అది ఎప్పటికీ విస్తరిస్తుందా లేక ఆగిపోతుందా అనే మన అంచనాలన్నీ మారిపోతాయి. చివరికి బిగ్ బ్యాంగ్ థియరీలో కూడా కొన్ని మార్పులు చేయాల్సి రావచ్చు. అంతేకాదు, డార్క్ ఎనర్జీని వెతకడానికి కేటాయించిన బిలియన్ల డాలర్ల స్పేస్ మిషన్స్కి ఇప్పుడు కొత్త పని వెతకాలి. కాని చివరగా సైన్స్ పనిచేసే తీరే ఇది. ఎప్పుడూ కరెక్ట్గా ఉండటం దాని లక్ష్యం కాదు. నిజానికి దగ్గరగా వెళ్లడమే దాని లక్ష్యం. కొత్త ఆధారాలు దొరికినప్పుడు పాత సిద్ధాంతాలు ఎంత పెద్దవైనా, ఎంత ఫేమస్ అయినా సరే వాటిని మళ్లీ ప్రశ్నించి సరిచూసుకోవాల్సిందే. అందుకే ఇప్పుడు మనం ఒక కొత్త అతి పెద్ద విశ్వరహస్య మంచున నిలబడి ఉన్నాం. ఒకవేళ డార్క్ ఎనర్జీ అనేది ఒక పెద్ద భ్రమ అయితే, మరి మన విశ్వాన్ని నడిపిస్తున్న ఆ అసలు శక్తి ఏంటి? ఈ ఒక్క ప్రశ్న రాబోయే తరాల శాస్త్రవేత్తలకు నిద్రలేని రాత్రులనివ్వటం ఖాయం.